అనంత జిల్లా రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటనకు వస్తున్నా జనం రాకుండా కూటమి ప్రభుత్వం అనేక అడ్డంకులు సృష్టిస్తోందని, నెల్లూరు పర్యటన సమయంలో గ్రామాల చుట్టూ జేసీబీలతో గుంతలు తీయించటం, కంచెలు వేయటం, వేలాది మందికి నోటీసులు ఇవ్వడం ఇలాంటి పరిస్థితుల్లో గతంలో ఎప్పుడూ తాము చూడలేదన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇంత అధ్వానంగా ఎప్పుడూ చూడలేదని, జగన్ పర్యటన అడ్డుకోవడంపై అనంత వెంకట్రామిరెడ్డి కూటమి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
ఇప్పుడు జగన్ ఈ ప్రభుత్వానికి కానీ పోలీసు వాళ్ళకి కానీ డిపార్ట్మెంట్కి అంతా కూడా జగన్ బయటికి వస్తాన్నాడంటే, అంటే ప్రజల దగ్గరికి పోతాడంటే సింహమ్మ కనబడుతున్నాడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి అంత భయపడిపోతున్నారు. ఎవరైనా జ జగన్ గారికి పర్యటనకు వస్తున్నా అంటే జనాన్ని రాకోకుండా అడ్డుకునేది అది నేను ఎప్పుడు వినలేదు అసలు. ప్రజాస్వామ్యంలో చాలా అజిటేషన్లు మేము కూడా చేసాం, ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు చేసాం, గతంలో చేసినాం, స్టూడెంట్ డేస్లో కూడా చేసాం, కానీ ఎప్పుడు కానీ వినలేదు అసలు. జనాన్ని బయటికి రాకుండా గ్రామాల చుట్టూ కానీ జేసీబీలతో అనేది కూడా ఈరోజు గుంతలు తీయడం కానీ ముళ్ళ కంచెలు వేయడం కానీ బయటికి వస్తే అసలు వేల మందికి నోటీసులు నోటీసులు ఇవ్వడం కానీ ఎక్కడికా నేను చూడలేదు. పెద్ద పెద్ద చాలా అజిటేషన్లు చేసినాం కానీ ఎవరు కానీ చూడలేదు ఎప్పుడు కానీ. గతంలో కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మూడు మార్లు ఉన్నారు, అప్పుడు కూడా ఇంత ఇంత అధ్వానంగా చూడలేదు. ఒక తూరి ఏదో అప్పుడు గుర్రాలతో తొక్కు హైదరాబాద్లో కరెంటు దానిపై తొక్కించింది తప్ప చూడలేదు. కానీ ఈరోజు అంతా కూడా భయపడుతుంది. నేను ఎవరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఎవరైనా కానీ పర్యటనలు అడ్డుకోవాలన్నా జనాన్ని రాకు రాకోకుండా చేయాలంటే ఎవరి తరం కూడా కాదు. అతను అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు. ఈ భారతదేశంలోనే అతి కొద్ది మంది ప్రజాదరణ ఉన్న నాయకుల్లో ఇతను ప్రముఖమైన నాయకుడు, ప్రజాదరణ ఉండేవాడు. కాబట్టి జనం నుంచి అతను దూరము చేయలేరు, అతని పర్యటనలకు జనం రాకుండా చేయ కూడా చేయలేరు. అరచేతులు అడ్డం పెట్టుకొని సూర్యుని యొక్క కిరణాలు ఎలా అయితే అడ్డగించలేరో ఇది కూడా అంతే, ఇదంతే కాదు, ఏం లేదు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో మూల్యము తప్పకుండా కూడా చెల్లించుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. నేను వ్యవస్థలు అనేది కూడా చేతిలో పెట్టుకొని ఇవన్నీ చేస్తే చేస్తున్నాను. ఈరోజు నేను చెప్తున్నాను, పోలీసు వ్యవస్థకు కూడా రెవెన్యూ వ్యవస్థలకు చెప్తా ఉన్నాను, మీరు ఇండిపెండెంట్గా యాక్ట్ చేయండి. మీరంతా కూడా ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు, మీరు వాళ్ళ చెప్పు చేతులు లేకపోతే భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందో కూడా చేసుకోండి, మీకు మంచిది కాదు పోలీసు వాళ్ళకు కూడా అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఎవరి తరం కాదు, తప్పకుండా కూడా వస్తారు త్వరలో.
కేసులు పెట్టుకుంటూ పోతున్నారు కదా, దాని మీద ఏమంటారు?
ఇవన్నీ తప్పుడు కేసులే. ఇప్పుడు ఇన్ని రోజులైంది సిట్ అనేది వేసి, సిట్ అనేది కూడా ఇంతవరకు హైకోర్టే కామెంట్ చేసింది. ఇంకా ఎన్ని రోజులు మేము బెయిల్ అనేది కూడా ఇవ్వకుండా పోతాము? మీరు సరైన సాక్ష్యాధారాలు కూడా మీరు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు, ఇవ్వలేకపోతున్నారు. అటువంటి దాన్ని కూడా మీరంతా కూడా ఏం చేస్తారని చెప్పి హైకోర్టు జడ్జి వాళ్ళే అన్నారంటే ఇంక దీనివల్ల జరుగుతుంది కేవలం ఏదో దీనివల్ల జగన్మోహన్ రెడ్డి యొక్క నుంచి ఏదో తీసుకొని రావాలనో లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా లేకుండా చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితమైన తప్ప ఎవరేం కాదు. ఈ కేసులన్నీ కూడా తప్పుడు కేసులు ఇవన్నీ కూడా
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కోసం అరవై ఐదు వేల కోట్లు టీడీపీ ఖర్చు చేసింది కదా.
ఎవరన్నా చేసుకొని కానీ మేము ఎందుకు చెప్పామంటే వారు చేస్తున్న అన్యాయాలు ఇంకా కూడా ప్రభుత్వం అనేది కూడా మళ్ళీ మారి మారిన తర్వాత మళ్ళీ కూడా మతికి మర్చిపోతారేమని మర్చిపోకుండా అవన్నీ కూడా యాప్లో అనేది కూడా భద్రపరచాలని చెప్పేసి యాప్లోకి పంపించండి అని చెప్పి రికార్డ్ చేసుకోవడానికి మేము చేస్తాము. ఎవరు ఏం అన్యాయం చేసినారని చెప్పి భవిష్యత్తులో వాళ్ళకంతా కూడా అధికారం మార్పిడి జరిగిన తర్వాత ఇవన్నీ కూడా చెప్పి వారికి ఏమి శిక్ష కూడా అర్హులు అని చెప్పి చెప్పడానికి మేము తీసుకొని వచ్చేసాం. వారి మాదిరి ప్రజాస్వామ్యాన్ని అణచడానికో లేకుంటే ఎవరైతే మాట్లాడితే ప్రజా సమస్యల గురించి మాట్లాడితే వారిని వచ్చేసి ఏదో రకంగా వారి నోరు మూపించడానికి, వారు గొంతు నొక్కడానికి ఆ యాప్ అనేది కూడా ఉపయోగపడడానికి కాదు, మేమంతా కూడా కాదు. మేము ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఇప్పుడు ఆ యాప్ని తీసుకొని వచ్చేసాం. యాప్లో రిజిస్టర్ కూడా చేయమని చెప్పినాం. దాంట్లో ప్రకారం కూడా మేము పోతున్నాం. ఇవన్నీ పాపాలు అనేది కూడా మనం చాలా కూడా చరిత్ర అనేది కూడా ఎప్పుడే కాదు, మనం అంతా చెప్తా పురాణాల్లో చెప్తాండే కదా, ఎవరైనా కానీ పాపాలు చేసి ఆ పాపాలన్నీ కూడా లెక్క పెడతా అంటారని చెప్పి దేవుడు అట్లా ఇవన్నీ కూడా యాప్ అనేది కూడా పనిచేస్తుంది.